ఆంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్ ORP సహకారంతో సోలార్ గురించి పారిశ్రామికవేత్తలకు, రైస్ మిల్ ఇండస్ట్రీ వ్యాపారవేత్తలకు అందరితో సోలార్ గురించి వివరంగా ఆత్మీయ సమావేశం నిర్వహించి దీనివల్ల ఉపయోగం ఏమిటి అనే అంశంపై సమావేశం నెల్లూరు హరినాథ్పురం రాధే గెస్ట్ హౌస్ నందు ఘనంగా ఈ సమావేశం ఆంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు రంగయ్య నాయుడు ఆధ్వర్యంలో సోలార్ గురించి వివరించి వచ్చిన కంపెనీ ప్రతినిధులు పోలంరెడ్డి మురళి, పవన్. మరి ఈ కార్యక్రమంలో ఆంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు రంగయ్య నాయుడు, EC number Nalubolu Balaramaiah Naidu, SV Ramesh Babu, Krishnamohan వారందరి సహకారంతో ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం అధ్యక్షుడు రంగయ్య నాయుడు మీడియాతో మాట్లాడారు.
సార్ సార్ రండి సార్. ఫొటోస్.
పెద్ద మనసుతో వాళ్ళని అలో చేయడం జరిగింది ఈ ఛాంబర్ మీటింగ్లో. కాబట్టి ఆ కంపెనీ వాళ్ళు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని మా ఆంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యులకైతేమి, రైస్ మిల్లర్స్ అసోసియేషన్లో ఉండే వాళ్ళందరికైతేమి కొంచెం ఉపయోగకరంగా ఉండేలాగా మీరు ఈ కార్యక్రమాన్ని చేస్తారని భావిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ అవకాశం
System. We have first mall in the Nellore. We have built this mall at par with any other city facilities. We got elected as the best upcoming mall of the year.
ఈరోజు నెల్లూరు నగరంలో ఒక సోలార్ పవర్ జనరేషను వినియోగదారులకి, పరిశ్రమదారులకి ఎలా ఆ అనుసంధానం కావాలి అనే దాని మీద ఆంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్ చొరవతో ఒక సదస్సు నిర్వహించడం జరిగింది. గత 90 సంవత్సరాలను ఉన్నటువంటి ఈ యొక్క ఆంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్కి నెల్లూరు చాప్టర్ చైర్మన్గా నేను, అలాగే బలరామనాయుడు గారు, రమేష్ బాబు గారు ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా ఉన్నారు. ఏవి కృష్ణమోహన్ గారు, అయితే ఏవి కృష్ణమోహన్ గారు ఈరోజు అందుబాటులో లేరు. మరి ఈరోజు ప్రస్తుతం ఈ యొక్క ఆంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్ వ్యాపారులకు వచ్చేటువంటి ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో జిఎస్టీ పరంగా కానీ, లేదా వాళ్ళకి వివిధ రకాలైన ఏపీఐసీలో కానీ, లేదా వాళ్ళకి రావాల్సిన ఇన్పుట్ సబ్సిడీల విషయంలో కానీ, సబ్సిడీలు కానీ ఎక్కడ ఆగున్నా చేసినా ఈ ఆంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్ చొరవ తీసుకొని ఏ అయితే రకరకాల ఉన్నటువంటి పరిశ్రమలకు అందరికి కూడా వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు అయితే అంతా పరిష్కారం చేసేదానికి, మరి అలాగే విదేశాల ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకి ఆరిజిన్ సర్టిఫికేట్లకి ప్రధానంగా ఇవ్వడం ఈ ఆంధ్ర ఛాంబర్ ఆఫ్ చేపడతా ఉంది. మరి ఈరోజు ముఖ్యంగా గతంలో నవంబర్లో కూడా ఒక సెమినార్ పెట్టాము. దాంట్లో వెబ్ ద్వారా బిజినెస్ ఇంప్రూవ్ చేసుకోవడం, వాళ్ళ యొక్క ప్రోడక్ట్ని ఎక్కువ దూరం ప్రచారం చేసుకునే దానికి ఫేస్బుక్ ద్వారా కానీ ఇన్స్టాగ్రామ్ ఎలా చేయాలి, వెబ్ సైటింగ్ ఎలా తయారు చేయాలి మీద ఒక సదస్సు నిర్వహించాం. అది కూడా వ్యాపారం చాలా బ్రహ్మాండంగా దాని మీద వాళ్ళ వ్యాపారాలు విరిచింది. మరి ఈరోజు ఈ ఓఆర్జీ సంస్థ ఏదైతే సోలార్ తయారీ సూర్యరశ్మి ద్వారా సోలార్ని ప్రవేశపెట్టి ఈ పరిశ్రమల్లో సోలార్ ప్యానల్స్ బిగించేసి తద్వారా ఈ యొక్క భూ వాతావరణం మీద ఉద్గారాలు తగ్గించేదని భారత ప్రభుత్వం మొన్న ఇటీవల అందరికీ కూడా చెప్పింది. సోలార్ని ప్రవేశపెట్టి సోలార్ని ఫ్యాక్టరీలో ప్రవేశపెట్టుకోవడం అని చెప్పారు. దానికి అనుగుణంగా ఈరోజు పరిశ్రమ ఏఐసిసి మెంబర్లు ఎవరైతే పారిశ్రామికంగా ఉన్నారో వాళ్ళని, అలాగే నెల్లూరు జిల్లా రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీ అనేటువంటి రైస్ మిల్ ఇండస్ట్రీని ప్రధానంగా రైస్ మిల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి సుబ్రహ్మణ్య రెడ్డి గారు, మరి మిగతా మిల్లర్స్ అందరూ కూడా రావడం జరిగింది. పరిశ్రమల వాళ్ళు వచ్చారు, హోటల్స్ వాళ్ళు వచ్చారు. అనేక రకంగా వాళ్ళందరూ కూడా కలిపి ఒక అవగాహన సదస్సు పెట్టాం. ఈ సదస్సులో టారిఫ్ ఏదైతే ఉందో ప్రభుత్వం ఎంత కడుతున్నాం, దాంట్లో ఎంత మిగులుద్ది, ఎస్టాబ్లిష్మెంట్ అంట, ఎప్పటి వరకు 20 సంవత్సరాలకు పనికొచ్చే ప్రణాళికతో ఈ యొక్క కార్యక్రమం చేపడతామని దానికి వాళ్ళు వివరించారు. మరి అలాగే వాళ్ళు ఒక పవర్ ప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. దానికి అందరూ కూడా సంతోషపడ్డారు ఈ పారిశ్రామికవేత్తలు. త్వరలో ఓఆర్జీ సంస్థకి మంచి వ్యాపారం వచ్చే దిశగా అలాగే ఏఎస్సి కూడా ఇంకా ముందుకు మంచి మంచి కార్యక్రమాలు చేపడుతుందని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
ఆంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్ executive committee మెంబర్ని. ఈరోజు మా చైర్మన్ అయినటువంటి రంగనాయుడు గారి ఆధ్వర్యంలో ఒక అద్భుతమైన కార్యక్రమం హరనాథపురంలో రాధా గెస్టిన్ అనే హోటల్లో కాన్ఫరెన్స్ హాల్లో జరపడం జరిగింది. సుమారు ఒక 60 మంది సభ్యులు, అందరూ ఇంపార్టెంట్ పీపుల్ అంతా పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్, ఇండస్ట్రియలిస్టులు, రైస్ మిల్ అసోసియేషన్స్ వాళ్ళందరూ కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏంటంటే ఆంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్ 95 సంవత్సరాలుగా ఉంది. నెల్లూరులో ఒక రీజనల్ ఆఫీసు సెప్టెంబర్ 5వ తేదీ పోయిన సంవత్సరం స్టార్ట్ చేయడం జరిగింది. 7 జిల్లాలకు సంబంధించి ఈ ఆఫీసు ఇక్కడ అందుబాటులో ఉంటుంది. దానికి రంగనాయుడు గారు చైర్మన్, నేను, బలరామనాయుడు గారు, కృష్ణమోహన్ గారు ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్గా ఉన్నాం. ఇది చిన్న తరహా వ్యాపారస్తుల నుంచి పెద్ద తరహా వ్యాపారస్తులు, ఇండస్ట్రియలిస్టుల దాకా కూడా ప్రతి ఒక్కళ్ళకి రకరకాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో చేసే కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు వాతావరణం అంటే పొల్యూషన్ ఎక్కువ కాకుండా ఇదే విధంగా గవర్నమెంట్కి కొంత తోడ్పడుతూ మనం కూడా డబ్బు మిగిలించుకోవడానికి ఏర్పడేటువంటి ఒక అవకాశాన్ని ఆంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్ వ్యాపారవేత్తలందరికీ కూడా అందించాలన్న సదుద్భావంతో ఈ సోలార్ ఎనర్జీ, సో కరెంటు వాడకుండా సోలార్ ఎనర్జీ ద్వారా మన కరెంటు బిల్లు తగ్గించుకుంటూ ఈ విధంగా థర్మల్ పవర్ ప్లాంట్లు ఇట్లాంటివన్నీ పొల్యూషన్ ఎక్కువ అవుతుంటాయి కాబట్టి దాన్నన్నింటినీ అవాయిడ్ చేస్తూ ఈ సోలార్ ఎనర్జీని గవర్నమెంట్ పెంపొందించేదానికి కార్యక్రమాల్లో భాగంగా ఆంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్ చేపట్టి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చింది. ఇది జనరల్గా అవగాహన లేని సందర్భంగా లేని విధంగా ఉంది కాబట్టి దీన్ని అందరూ కూడా దీన్ని వినియోగించుకోలేకపోతున్నారు. కాబట్టి ముఖ్యంగా దీని యొక్క ఉపయోగాలు ఏంటి, దీనివల్ల ఏమన్నా నష్టాలు ఉన్నాయా అని అంటే దాని గురించి కూడా వారి డౌట్లన్నీ మీకు సందేహాలన్నింటినీ తీర్చేదానికి ఒక పెద్ద ప్లాట్ఫామ్ ఆంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్గా ఈరోజు నిలబడింది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొన్నారు. అందరూ సంతోషంగా ఒక కంక్లూజన్కి రాగలిగారు. దీనికి మళ్ళీ కూడా ఇటువంటి విషయంలో ఏదైనా డౌట్ ఉంటే రంగనాయుడు గారి ఆధ్వర్యంలో కంపెనీ వాళ్ళని పిలిపించి మళ్ళీ కూడా దీని మీద ఒక అవగాహన సదస్సు ముఖ్యమైన వాళ్ళకి ఏమైనా ఉంటే కూడా కంక్లూజన్ కూడా ఇప్పిస్తామని చెప్పాము.
Balaramaiah Naidu, Andhra chamber of commerce GC member. ఈరోజు ఇక్కడ అన్నాథపురంలో ఉన్న రాధా గెస్ట్ హౌస్ నందు ఒక ఆంధ్ర ఛాంబర్స్ సౌజన్యంతో ఓఆర్బి వారి సహకారంతో ఈరోజు సోలార్ గురించి పారిశ్రామికవేత్తలకు, రైస్ మిల్ ఇండస్ట్రీస్కి, వ్యాపారవేత్తలకి అందరికీ కూడా దాని గురించి ఒక పవర్ ప్రజెంటేషన్ ఇచ్చి దాని ఉపయోగాలు, దాని ఖర్చు ఎంత అవుద్ది, ఎలా ఎన్ని కిలో వాట్స్, మెగావాట్స్ పెట్టుకోవాలా అనే అంశం మీద ఈరోజు ఇక్కడ అందరినీ సమకూర్చి ఈ ప్రజెంట్ కార్యక్రమం మన ఆంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున మా అధ్యక్షులు రంగయ్య నాయుడు ఆధ్వర్యంలో మన రమేష్ బాబు గారు, నేను, కృష్ణమోహన్ వీరందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా అందరికీ సోలార్ని గురించి తెలిసే విధంగా దాన్ని తెలియజేశాం. కంపెనీ ప్రతినిధులుగా పోలంరెడ్డి మురళి గారు, పవన్ గారు వారు కూడా దీని గురించి వివరంగా తెలియజేశారు. మరొకసారి కూడా ఏమన్నా డౌట్ ఉన్నా కూడా ఈరోజు కొన్ని తీర్చారు. మరలా పెట్టుకోవాలని ఉద్దేశం కలిగిన వాళ్ళు మళ్ళీ ఇంకొకసారి ఒక సిట్టింగ్ వేసి వారికి కావాల్సిన లోన్ వసతి కానీ అది ఎన్ని కిలో వాట్స్, మెగావాట్స్ కావాలనే దాని మీద ఒక బడ్జెట్ ఇచ్చి దాన్ని రూపొందిస్తామని తెలియజేశారు. అందరికీ నమస్కారం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.